హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఫస్ట్ అయితే గార్డెన్లోకి వెళ్తాను. ఎందుకంటే మా అమ్మకి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. ఇష్టం కాదు, ప్రాణం అని అయితే చెప్పాలి. ఎప్పుడూ ఏవో ఒక కొత్తవి పెడుతూ ఉంటుంది. అందుకే నేనైతే రాగానే గార్డెన్లోకి అయితే వస్తా. కొత్తవి ఏమేమి యాడ్ అయ్యాయి, పాతవి ఏమేమి పోయాయి అని అయితే చెక్ చేస్తూ ఉంటాను. మనం ఒక మొక్క పెరిగి కాయలు కాసేసరికి ఆ కాయను చూసి ఆ మొక్కని పెంచడానికి పడిన కష్టం అంతా కూడా మర్చిపోతామని అంటూ ఉంటుందండి మా అమ్మ.
మన గార్డెన్లో మన చేతులతో వేసిన మొక్కకు పూసిన పూలతో దేవుడికి పూజ చేస్తూ మా అమ్మ ఎంత మురిసిపోద్దో చెప్పక్కర్లేదు. ఎప్పుడన్నా అకేషనల్గా కానీ ఫెస్టివల్స్కి కానీ బయట ఫ్లవర్స్ తెచ్చినప్పుడు నాకు ఎందుకో ఈరోజు పూజలో సాటిస్ఫాక్షన్ లేదని అయితే అంటుంది.
కూరగాయలు కూడా అంతే, ఏదైనా కూరగాయలు కాస్తే ఇంకా ఆ కర్రీ భలే టేస్ట్ ఉంది కదా అని ఎన్నిసార్లు అనుకుంటుందో. మనం పెంచుకుంటే ఇంత మంచి టేస్ట్ వస్తుంది, అదే బయట కొంటే అసలు రుచి పచి ఉంటుంది అని అయితే అనుకుంటూ ఉంటుంది. బట్ ఇప్పుడు ఒక 1 వీక్ నుంచి సడన్ క్లైమేట్ చేంజ్ వల్ల కొన్ని మొక్కలు అయితే విరిగిపోయాయి. పాపం మా అమ్మ అయితే చాలా బాధపడింది. ఒక సీడ్ నుంచి మొక్కను పెంచి కాయలు కాసే టైంకి మొక్కలు డ్యామేజ్ అయితే ఆ పెయిన్ కేవలం ఆ మొక్క పెంచిన వాళ్ళకే అర్థమవుతుంది. సో మా గార్డెన్లో అయితే బొప్పాయి మొక్క చూడండి, చాలా కాయలు ఉన్నాయి. బట్ గాలికి రూట్స్తో సహా భూమి నుంచి అయితే పైకి వచ్చేసింది. ఆల్మోస్ట్ దీనికి ఒక 50 ఉంటాయి కాయలు, బట్ అవన్నీ పోయినట్లే. అలానే ఇక్కడ అరటి చెట్టు కూడా విరిగిపోయి, అది విరగడం వల్ల దాని కింద ఉన్న చిన్న చిన్న మొక్కలు కూడా విరిగిపోయాయి. ఇది డ్రాగన్ చెట్టు అనమాట.
యాక్చువల్గా ఈ డ్రాగన్ చెట్టుకి ఒక పెద్ద స్టోరీ అయితే ఉంది. ఇంకా అదేంటో ఇప్పుడు మీకు చెప్తాను. యాక్చువల్గా ఇప్పుడు అందరూ కూడా ఈ డ్రాగన్ ప్లాంట్ని కుండీల్లో ఈజీగా పెంచేస్తున్నారు కదా. సో అది చూసి నేను కూడా ఇన్స్పైర్ అయ్యి గార్డెన్లో పెడదామని చెప్పి అయితే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. ప్యాక్ ఆఫ్ 5 ఆర్డర్ చేశాను. నాకు ఓన్లీ 1 రిసీవ్ అయిందనమాట. సో నేను అది రిటర్న్ పెట్టేశాను. రిటర్న్ పెట్టి రీప్లేస్మెంట్ రిక్వెస్ట్ పెట్టాను. సో మళ్ళీ ఆర్డర్ అయితే ప్లేస్ అయింది. అగైన్ మళ్ళీ నాకు ఒక ప్లాంటే వచ్చింది. నేను మళ్ళీ సేమ్ రిటర్న్ పెట్టాను అనమాట. బట్ ఆ ప్లాంట్ రిటర్న్ తీసుకోవడానికి అయితే ఎవ్వరు రాలేదు. ఒక 10 డేస్ అయితే చూసాము. అమౌంట్ అయితే రిఫండ్ అయిపోయింది, కానీ ప్లాంట్స్ అయితే మన దగ్గరే ఉన్నాయి. తర్వాత అనుకున్నాను ప్లాంట్స్ కదా మేబీ బాగోవని చెప్పి వాళ్ళు రిటర్న్ తీసుకెళ్ళలేదేమో అనిపించింది. సో ఇంకా 10 డేస్ తర్వాత ఇంకా వాళ్ళు తీసుకెళ్ళడానికి రారులే అని చెప్పి మేమే గార్డెన్లో అయితే వీటిని పాతి పెట్టేశాము. ఇవి ప్లాంటేషన్ చేసి ఆల్మోస్ట్ 3 మంత్స్ అయింది. ఈ 3 మంత్స్కి కొంచెం చిగురు వచ్చింది. ఈ లెక్కన ఎప్పటికి ఇవి పెద్ద ఈ కాయలు కాస్తాయో చూడాలి.
మనం గార్డెన్లో వాంటెడ్గా పెట్టే కొన్ని ప్లాంట్స్ అయితే అన్వాంటెడ్గా కొన్ని పెరుగుతాయి. అవి మనకి కొన్ని కొన్ని అయితే చాలా మంచిది. ఇది కొండపిండాకు అంటారు, నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ కొండపిండాకు కిడ్నీలో స్టోన్స్ ఉంటే అవి తగ్గిస్తాయి అన్నమాట. సో చాలామంది దీన్ని కర్రీస్లో యూజ్ చేసుకుంటారు, డైరెక్ట్గా సలాడ్స్లో తింటారు. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. కానీ దీన్ని మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. కిడ్నీలో స్టోన్స్ వచ్చిన వాళ్ళు మాత్రం దీన్ని చాలా ప్రీషియస్గా చూస్తారు. ఏ ప్రాబ్లం వచ్చినా, I mean health issues పిల్లలకి అవ్వచ్చు, పెద్దవాళ్ళకి అవ్వచ్చు, ఫస్ట్ మనం న్యాచురల్గా సమ్ లీవ్స్ అవి ఉంటాయి, వాటి నుంచి క్యూర్ చేసుకోవడానికి ట్రై చేయాలి. ఆ తర్వాత మనం హాస్పిటల్స్కి ఇంగ్లీష్ మెడిసిన్స్ యూస్ చేయడానికి అయితే ట్రై చేయాలి. అండ్ స్టార్టింగే మనం ఇంగ్లీష్ మెడిసిన్స్ అవి యూస్ చేసినా కూడా మనకి సైడ్ ఎఫెక్ట్స్ తప్ప ఏముండవు. న్యాచురల్గా తగ్గించుకోవడానికి అయితే ఫస్ట్ ట్రై చేయాలి ఏదైనా సరే. ఒకవేళ ఇన్ కేస్ ఛాన్స్ లేకపోతే, ఇంకా క్యూర్ అవ్వకపోతే అప్పుడు ఇంకా డాక్టర్స్ హెల్ప్ అయితే తీసుకోవాలి.
మా అమ్మ డేలో మోస్ట్ ఆఫ్ the time మొక్కలతోనే స్పెండ్ చేస్తుంది. అంత ఇష్టం మొక్కలంటే. అఫ్కోర్స్ చాలామందికి ప్లాంట్స్ అంటే ఇష్టం. బట్ ఇష్టం ఉన్నా చాలామందికి టైం కుదరదు, కుదిరినా అంత ఓపిక చేసుకుని ప్లాంట్స్ మీద కేర్ తీసుకోరు. బట్ మా అమ్మ అంత ఓపికగా నేనైతే మొక్కల్ని పెంచలేను. ఇన్ఫ్యాక్ట్ మొక్కలనే కాదు, ఏ విషయంలో అయినా కూడా మన పేరెంట్స్కున్న పేషెన్స్ అయితే మనకుండదు. త్వర త్వరగా గ్రో అయిపోవాలి, త్వర త్వరగా అవుట్పుట్ వచ్చేయాలి అన్న వేలో మన జనరేషన్ వాళ్ళు ఉంటాం. బట్ మన పేరెంట్స్ జనరేషన్ వాళ్ళు వెయిట్ చేస్తారు, పేషెన్స్గా చూస్తారు. సో అది మనం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలన్నమాట. ఇప్పుడున్న మనం ఏంటంటే జనరల్గా అన్నీ స్పీడ్గా అయిపోవాలి, ఎక్కడ వెయిట్ చేయకూడదు, టైమ్ is valuable అని ఉరుకు పరుగుల జీవితాన్ని అనుభవిస్తూ ఉంటాం కదా. బట్ మన పెద్దవాళ్ళు ఒక మంచి అవుట్పుట్ రావాలంటే ఖచ్చితంగా ఓపికతో ఉండాలి అని అంటారు కదా, అదైతే నిజమే. మొక్కల విషయంలో మాత్రం స్పీడ్గా, మొక్కల విషయం అనే కాదు ఎందులో అయినా సరే ఓపికగా పేషెన్స్గా ఉంటే మంచి రిజల్ట్స్ అయితే మనకి వస్తాయి డెఫినెట్గా. ఫైనల్గా మా అమ్మ అయితే నీ వల్లే ఇలా చెట్లన్నీ చచ్చిపోతున్నాయని అయితే నింద నా మీద వేసింది. అదేంటని అడిగితే, నువ్వు వీడియోలు పెట్టడం వల్లే గార్డెన్కి దిష్టి తగిలి పాడైపోతున్నాయి అని అంటుంది. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అయితే మీరైతే చెప్పండి. ఏదో సీజనల్ చేంజ్ వల్ల పాస్ట్ 10 డేస్ నుంచి క్లైమేట్ రెయినీగా ఉంది, దానివల్ల ఇలా అయిందని తెలిసినా కూడా చెప్పలేని పరిస్థితి. అవును, నా వల్లే వీడియోలు పెట్టడం వల్లే గార్డెన్ పాడైపోయింది అని అయితే గట్టిగా చెప్పాలి, అప్పుడు మా మమ్మీ సాటిస్ఫై అయిపోద్ది. ఉరిమి ఉరిమి మంగళం మీద పడినట్లు అయింది నా పరిస్థితి. నేనేదో యూట్యూబ్ ఛానల్లో మీకు చూపించాలని చెప్పి అయితే వీడియోలు తీస్తుంటే మా అమ్మ అయితే నింద నా మీదేసింది. ఓకే, ఫైనల్గా మా ఈ చిన్న గార్డెన్ని చూసి మీరైతే ఎంజాయ్ చేశారని అయితే అనుకుంటున్నాను. I hope you like my videos. Thank you for watching our videos. See you on next video. Bye.